కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎస్సీ బాలురు బాలికల హాస్టల్ పాడై 15 ఏళ్లుగా విద్యార్థులు వలసలు వెళ్లిపోతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ హాస్టళ్లను పరిశీలించారు. అపరిశుభ్రత, నిర్లక్ష్యం చూసి ఇది బ్లాక్ డేగా గుర్తించారు. గత ప్రభుత్వాలు దళితులను విస్మరించాయని విమర్శించారు. అయితే ప్రస్తుత ఎమ్మెల్యేగా డాక్టర్ జయ నాగేశ్వర్ రెడ్డి కొత్త హాస్టల్ నిర్మాణం ప్రతిపాదించడం అభినందనీయమన్నారు. హాస్టళ్లు నిర్మించే వరకు పోరాటం కొనసాగిస్తామని జై భీమ్ ఎంఆర్పీఎస్ నాయకులు స్పష్టం చేశారు.
ఈ ఎస్సీ హాస్టల్ కూడా వర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు కూడా ఎస్సీ హాస్టల్ 6th to 10th వరకు కూడా ఇక్కడ ఉండడం కూడా జరిగినది. దాదాపు ఈ ఎస్సీ హాస్టల్ కూడా ఇక్కడ చూస్తూ ఉంటే నిజంగా అర్ఫన్ హాస్టల్ కానీ ఎస్సీ హాస్టల్ కానీ చూస్తే ఈరోజు మాకు చాలా బాధాకరమైంది. నిజంగా చెప్పాలంటే ఈ హాస్టల్ గతంలో మేము చదువుతున్నప్పుడు పరిస్థితి వేరే, ఇప్పుడు వచ్చి ఇక్కడ తనిఖీ చేస్తే మాకు నిజంగా చాలా బాధ వేస్తుంది. నిజంగా ఇది ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యాంశం ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన దాదాపు ఎస్సీలకి 2 హాస్టళ్ళు కూడా ఉండడం. గర్ల్స్కి వచ్చేసి ఇందిరానగర్లో ఉన్నాయి, బాయ్స్కి వచ్చేసి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలోన ఉండి, మరి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ దాదాపు వేల మంది చదువుకునే విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు అయితేమి, డాక్టర్స్ అయితేమి, టీచర్లు అయితేమి ఈరోజు చాలా ఉన్నత పదవుల్లో కూడా ఉండి ఈరోజు ఆయా శాఖల్లో కూడా పనిచేయడం కూడా జరుగుతుంది. మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు నేను కూడా ఇక్కడే ఇదే హాస్టల్లోనే చదువుతూ నేను ఈ స్థాయిగా ఎదిగానంటే నేను ఎంతో గర్వపడుతున్నానని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.